ఆంధ్రప్రదేశ్లో మహిళలు, చివరికి చిన్నపిల్లల మీద కూడా దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, అత్యాచారాలు జరుగుతూ ఉంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఒక సీరియస్ వార్నింగ్ వస్తుంది. ఎవరైనా ఆడబిడ్డల మీద దాడులకు పాల్పడితే, అఘాయిత్యానికి పాల్పడితే అదే వాళ్ళకు చివరి రోజు అవుతుంది అని ఈ మాట చాలాసార్లు చెప్పారు. కానీ మహిళల మీద అఘాయిత్యాలు అయితే జరుగుతూ పోతూనే ఉంటాయి. కనీసం వాళ్ళను, ఆ కుటుంబాలను పరామర్శించి ధైర్యం చేసి చెప్పింది కూడా ఇంతవరకు ప్రభుత్వం వైపు నుంచి ఎవరు, ఏ ప్రముఖ వ్యక్తి కూడా అటువంటి వాళ్ళ ఇళ్లను సందర్శించను అంటే వాళ్ళ ఇళ్ళకు వెళ్ళి వాళ్ళకి ధైర్యం కూడా చెప్పలేదు. కానీ డైలాగులు మాత్రం సీరియస్గా చెబుతూ ఉంటారు. అయితే ఇప్పుడు నకిలీ మద్యం అనే ఎపిసోడ్ నడుస్తూ ఉంది కదా, తెలుగుదేశం పార్టీ నాయకులు ఏకంగా కంపెనీలు పెట్టారు కదా నకిలీ మద్యం కోసం. తాజాగా చంద్రబాబు నాయుడు గారు దీని మీద మళ్ళీ సేమ్ ఫ్రెష్, అంటే పాతదే మళ్ళీ ఈ ఎపిసోడ్లో ఫ్రెష్, ఎవరైనా నకిలీ మద్యం తయారు చేస్తే అదే రోజు వాళ్ళకి చివరి రోజు అవుతుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సొంత పత్రికలు ఫ్రంట్ పేజీ హెడింగ్స్ కూడా అదే, నకిలీ మద్యం జోలికి వెళ్తే అదే వాళ్ళకు చివరి రోజు. నకిలీ మద్యాన్ని గుర్తించేందుకు ఒక యాప్ తీసుకొని వస్తారట, బాటిళ్ళ మీద QR code పెడతారట, అది స్కాన్ చేస్తే నకిలీ మద్యమో లేదో కనుక్కోవాలట. ఇవన్నీ చూస్తే మీకు ఏమర్థమవుతుంది? ఆ వార్తలు చదివే వాళ్ళకు అసలు నకిలీ మద్యం మీద చంద్రబాబు గారు చాలా సీరియస్గా ఉన్నారు, చాలా సీరియస్ చర్యలు తీసుకుంటున్నారు అని చెప్పి అనుకోవాలి. బొమ్మకు మరోవైపు నకిలీ మద్యం అమ్ముతున్నది బెల్ట్ షాపుల ద్వారా ప్రధానంగా. బెల్ట్ షాపులు ఎత్తేస్తామని ఎక్కడైనా అంటున్నారా? బెల్ట్ షాపులు నిర్వహించిన వాళ్ళకి అదే చివరి రోజు అని ఎక్కడైనా అన్నారా? బెల్ట్ షాపుల మీద ఉక్కుపాదం మోపండి అని ఎప్పుడైనా అధికారులకు చెప్పారా? బెల్ట్ షాపులో ఏ పార్టీ వాళ్ళ ఆధీనంలో ఉన్నా వదిలిపెట్టమని ఎప్పుడైనా అన్నారా? అనలే. మరి ఆ మాట అనకుండా నకిలీ మద్యం తయారు చేస్తే చివరి రోజు అవుతుంది, QR code పెడతాం, బెల్ట్ షాపుల్లో మందు కొని తాగేవాడికి ఫోన్లో QR code scan చేసి ఒరిజినల్ డూప్లికేట్ తెలుసుకునే అంత సీన్ ఉంటుందా? అంత సీన్ ఉంటుందా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఆవేశం సీరియస్ అని అవి పత్రికలు బ్యానర్ హెడ్డింగ్ పెట్టి బ్రహ్మాండంగా జనాన్ని ఏదో కన్విన్సింగ్ చేసే ప్రయత్నం చేస్తే చేతల్లో నిజాయితీ లేకుండా, నిజాయితీగా దాన్ని కంట్రోల్ చేసే ప్రయత్నం చేయకుండా ఈ మాటల వల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందా? మీరు చెప్పండి పెద్ద మనుషులు, ఏమైనా ప్రయోజనం ఉంటుందా? ఇది బెల్ట్ షాపులు లేకుండా చేస్తామని చెప్పమనండి. అది కదా అసలు చెప్పాల్సింది. బెల్ట్ షాపులు ఉంటాయి, ఎందుకంటే అన్ని టీడీపీ వాళ్ళకి అదే ఆర్థిక వనరు కాబట్టి, ఆదాయ వనరు కాబట్టి. QR code పెడతారట కంట్రోల్ కోసం. ఎవడండి స్కాన్ చేసి చూసేది? మీరు నేను మనలాంటి చదువుకున్న వాళ్ళమే ఏది ఫేకో ఏది ఒరిజినల్ తెలుసుకునేకి వాటర్ బాటిల్ మీద ఉన్న QR code కానీ స్కాన్ చేయలేకుండా, ఎందుకంటే ఒరిజినల్ బాటిల్లోనే కల్తీ మందు పెట్టి అమ్ముతూ ఉంటే ఇంకెట్లా ఒకవేళ QR code స్కానే చేశారనుకుందాం, ఒరిజినల్ బాటిల్లోనే పెడుతున్నారు కదా, స్కాన్ చేస్తే అదే వస్తుంది.
ఇప్పుడు మొలకల చెరువులో ఒక నకిలీ మద్యం కూడా అంతా ఒరిజినల్ బాటిల్లో నింపేస్తున్నారు కదా, మరి ఇంకెలా తెలుస్తుంది? అసలు అసలైనటువంటి రూట్ను వదిలిపెట్టేసి నకిలీ మద్యం ఏ ప్రవాహం గుండా అయితే పొంగుతూ ఉందో ఆ దారిని మూసేయడం గురించి ఆలోచించకుండా దారి మాత్రం అలాగే రెడ్ కార్పెట్ పరిచి ఉంటుందట. మిగతా సినిమా డైలాగులు చెప్పి ఏం ప్రయోజనం? ఏం ప్రయోజనం?